రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. కోటి సంతకాల సేకరణ నిన్న మొన్న ర్యాలీ జరిగింది బ్రహ్మాండంగా. దీనికి ఎందుకంటే అడ్డుకుంటూ ఒక నిరసన తెలుపుతూ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమం ఇంతతో ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. ఈ కాలేజీలు వారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకునే వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడం జరుగుతుంది. ఈ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహించాలని ఇది చేయడం జరుగుతుంది. తప్పకుండా ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గతంలో కావచ్చు, ఎందుకంటే ప్రజలకంతా కూడా పేదవారికి మేలు జరగాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మోసం మాటలు నమ్మి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన దాఖలాలు లేవు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన చేసిన వాటికి నేను ఇస్తూ ఇంకా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇస్తానని చెప్పి ఆయన నమ్మబలికాడు, ప్రజలను నమ్మించగలిగాడు, మోసపోయారు. ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రజానికి అంత ఆలోచన చేస్తూ ఉంది, మనం మోసపోయాం, పాలిచ్చే ఆవును పోగొట్టి తన్నే గాడిదను తెచ్చుకున్నామనే అని ఆలోచిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. ఈరోజు మీరంతా కూడా తప్పకుండా ఆలోచన చేయండి. ఎందుకంటే పేద మధ్య తరగతి వారి కోసం కష్టించి పనిచేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా, ఎందుకంటే ఈరోజు ఆయనకు మనం అందరం కూడా అండగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది అని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు గ్రామ కమిటీలు కావచ్చు, ఈ గ్రామ కమిటీల గ్రామ క్లస్టర్ కమిటీలు అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, నేను ఈ సంక్షేమ అభివృద్ధి పథకాల వల్ల చాలామంది కార్యకర్తలను నేను సరిగా చేయలేకపోయాను, రేపు భవిష్యత్తులో అలా జరగదు, తప్పకుండా కార్యకర్తలతోనే ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది అని పదే పదే చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా మీరంతా కూడా ఈ రోజు ఇచ్చే ఈ కమిటీలో మీరే కూర్చొని ఎవరు పార్టీకి పనిచేశారు, ఎవరు జెండా మోశారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు వాళ్ళందరినీ కూడా కమిటీలో చేర్చండి. వారందరికీ కూడా ఐడి కార్డులు ఇస్తారు, రేపు పార్టీ ఇన్సూరెన్స్ ఇస్తుంది. అవన్నీ కూడా ఎందుకంటే అవన్నీ మనం సరిగా ఇవ్వలేకపోతే అవన్నీ కూడా ప్రభు మనం రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటి అన్నీ కూడా కోల్పోవాల్సి వస్తుంది. తప్పకుండా మీరంతా కూడా కమిటీలో సభ్యులంతా కూడా ఫోటోలు అవన్నీ ఇచ్చి అవన్నీ పూర్తి చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు మాట్లాడే మీతో అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.